Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో playlist PLAY play LIST list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
Namaskar, welcome back to VRR tutorials. 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 63 ఆజ్ కా పెహ్లా వాక్య. అతనికి మంచిగా అనిపించదు. నువ్వు అలా చేస్తే అతనికి మంచిగా అనిపించదు, అలా చేయకు. He will feel bad. Don't do this. If you do this he will feel bad. నువ్వు అలా చేయకు, అలా చేసినట్లయితే అతనికి అంత మంచిగా అనిపించదు. ఉసే బురా లగేగా. అచ్చాయి బురాయి, మంచి చెడు. మంచిని అచ్చాయి అంటాము, మంచి కాకుండా అంటే చెడుగా బురాయి. ఠీకే. ఉసే బురా లగేగా అంటే అతనికి అంత మంచిగా అనిపించదు అని. దీన్నే ఉసే అచ్చా నహీ లగేగా ఐసే భీ బోల్ సక్తే. ఉసే అచ్చా నహీ లగేగా అతనికి మంచిగా అనిపించదు, యా ఉసే బురా లగేగా, దోనో సహీ. నెక్స్ట్ వన్, ఈరోజు తారీఖు ఎంత అంటే డేట్ ఏంటి ఈరోజు. What is the date today? ఈరోజు ఆజ్, తారీఖుని తారీఖ్ అనే చెప్పొచ్చు, డేట్. క్యా హై ఏమిటి, ఏ కితనే హై ఎంత. ఠీకే, దోనో సహీ హై. ఈరోజు డేట్ ఏంటి యా డేట్ ఎంత. ఆజ్ కా తారీఖ్ కితనే హై యా క్యా హై. आज का అనొచ్చు యా आज తారీఖ్ అనొచ్చు, దోనో ఠీక్ హై, కోయి బాత్ నహీ. ఆజ్ కా మతలబ్ ఈ రోజు యొక్క అని వస్తుంది. ఆజ్ తారీఖ్ మీన్స్ ఈ రోజు డేట్, that's it. ఆజ్ తారీఖ్ క్యా హై, ఈరోజు డేట్ ఏంటి. ఇది ఎలా జరిగిందో చూపించు. ఇది ఎలా జరిగిందో చూపించు. Show me how it's done. దిఖావో yeah దిఖానా, దిఖానా yeah దిఖావో ఏ కేసే హువా. హోనా అంటే అవుట, హువా అయిందో, ఆల్రెడీ అయింది, ఏమైంది ఇప్పుడు నాకు చూపి. ఏ కేసే హువా దిఖావో నా, ఇది ఎలా జరిగిందో చూపించు. దిఖావో ఏ కేసే హువా, ఇది ఎలా జరిగిందో చూపి. నెక్స్ట్ వన్, ఇప్పుడు ఎవరి వంతు. Whose turn is it now? ఇప్పుడు ఎవరి వంతు. ఎవరి వంతు అన్నప్పుడు ఇది ఆల్రెడీ చెప్పాను నేను, బారీ అంటాం. బారీ అంటే వంతు, అంటే షేర్ అని కాదు, వంతు అంటే షేర్ అని కాదు, టర్న్ అని చెప్పొచ్చు. ఎవరి టర్న్ అంటాం కదా. అబ్ కిస్కీ బారీ హే, అబ్ కిస్కీ బారీ హే, ఎవరు వంతు. మేరీ బారీ నా వంతు, తుమ్హారీ బారీ నీ వంతు, ఉస్కీ బారీ వాళ్ళ వంతు లేదా తన వంతు. ఏ మేరీ బారీ హే, ఇది నా వంతు. కిస్కీ బారీ హే, ఎవరి వంతు. భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండు. Be careful in the future.
అంటే ఇప్పటివరకు అయిందేదో అయిపోయింది, ఇక మీదట ఇలా జరగకుండా భవిష్యత్తులో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తాం కదా. జో హోనా హే वो హో గయా, ఆగే సే తోడా ధ్యాన్ రఖనా. ఆగే సే, ఆగే సే అంటే ముందు ముందు అని, అంటే భవిష్యత్తులో అని, ఇన్ the future. ఆగే ఆగే యా ఆగే సే ధ్యాన్ రఖనా, జాగ్రత్త వహించు యా జాగ్రత్తగా ఉండు. ఆగే సే తోడా ధ్యాన్ రఖనా, భవిష్యత్తులో కొంచెం జాగ్రత్తగా ఉండు.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
ఏది జరగాలో అది జరుగుతుంది. Whatever should be done will be done. ఏది జరగాలో అదే అవుతుంది. జో హోనా చాహియే వహీ హోగా. జో హోనా చాహియే వహీ హోగా. ఏది జరగాలో, ఏదైతే అన్నప్పుడు జో, ఏది జో హోనా చాహియే ఏది జరగాల్సి ఉందో వహీ హోగా అదే జరుగుతుంది. అడిగి చెప్పు. అడిగి చెప్పు. Ask and let me know. అడగడాన్ని పూచ్నా అంటాం. పూచ్నా అంటే అడుగుట, చెప్పడాన్ని బతానా యా బోల్నా, దోనో సయ్యే. ఇప్పుడు అడిగి అన్నప్పుడు చెప్పాను, ఏదైనా ఒక వర్డ్కి మనం కర్ అనేదాన్ని యాడ్ చేస్తే షార్ట్ చేసి చెప్పడం. అడుగుట పూచ్నా ప్లస్ కర్, పూచ్కర్ అడిగి. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఖానా తినుట ప్లస్ కర్, ఖాకర్ తిని. ఆనా వచ్చుట ప్లస్ కర్ యాడ్ చేస్తే ఆకర్ అవుతుంది. వచ్చి, జాకర్ వెళ్ళి, సోకర్ నిద్రపోయి, సున్కర్ విని, బోల్కర్ మాట్లాడి, ఇలా చెప్పొచ్చు. ఇక్కడ పూచ్కర్ అడిగి, బతావో యా బోలో, పూచ్కర్ బోలో యా పూచ్కర్ బతావో యా పూచ్కర్ కహో, ఠీకే, ఏదైనా చెప్పొచ్చు. నిన్న సాయంత్రం మీరు ఎక్కడున్నారు? Where were you yesterday evening? నిన్న సాయంత్రం. ఇప్పుడు చూసారా, సాయంత్రాన్ని షామ్ అంటాము. నిన్న అంటే కల్. ఇది రేపు అన్న కల్ అని వస్తుంది, నిన్న అన్న కల్ అని వస్తుంది. ఎప్పుడైతే మనం తా థే థీ పాస్ట్లో ఉపయోగించి చెప్తున్నామో అది నిన్న అనే అర్థంలోకి వెళ్తుంది. ఇక్కడ ఎక్కడ ఉన్నారు నిన్న అని అడుగుతున్నాము. కహా థే, ఎక్కడున్నారు. తుమ్ కల్ షామ్ కో కహా థే యా ఆప్ కల్ షామ్ కో కహా థే. తమరు నిన్న ఎక్కడున్నారు? కల్ షామ్ కో కహా థే ఆప్, తమరు ఎక్కడున్నారు నిన్న. డబ్బును లెక్క పెట్టుకుంటూ ఉండు అలా. డబ్బు అంటే పైసా.
లెక్క పెట్టడాన్ని అంటే గిన్నా అని కాకుండా అంటే అకౌంట్స్ అలా చూసుకుంటూ ఉండని చెప్పడం కోసం హిసాబ్ రక్నా అని చెప్పొచ్చు. హిసాబ్ రక్నా అంటే అలా ట్రాక్ చేసుకుంటూ ఉండడం అనమాట. మనీని ఒక అకౌంట్స్ అలా రాసుకుంటూ ఎప్పటికప్పుడు వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉండడం, దాన్ని హిసాబ్ రక్నా అంటారు. మెయింటైన్ చేయడం, అకౌంట్స్ మెయింటైన్ చేయడం. జనరల్లీ లెక్క పెట్టడాన్ని గిన్నా అని చెప్తాం. పైసా గినో అంటే డబ్బు లెక్క పెట్టు. పైసేకా హిసాబ్ రక్కా కరో అంటే అట్లా డబ్బు అకౌంట్ చేసుకుంటూ ఉండు అని. ఇంకా ఈ హిసాబ్ అనేదాన్ని ఇంకొక సిచ్యువేషన్లో ఎక్కడ వాడచ్చు అంటే చూస్తా చూస్తా నీ సంగతి చెప్తా అంటాం కదా, అంటే నీ లెక్క తెలుస్తా అంటాం కదా, అక్కడ కూడా దేఖ్తీ హూం తేరీ హిసాబ్ ఠీక్ కరుంగి, దేఖ్తీ హూం తేరీ హిసాబ్ ఠీక్ కరుంగి, చెప్తా నీ లెక్క సరి చేస్తా అని వార్న్ చేస్తారు కదా, అక్కడ కూడా హిసాబ్ అనేది మనం వాడతాం మనం. అంటే హిసాబ్ అంటే లెక్క చూడడం, అకౌంట్స్ వేయడం. హిసాబ్ రక్కా కరో లెక్క పెట్టుకుంటూ అలా ఉండు. అతన్ని ఊపిరి పీల్చుకోనివ్వు. అతన్ని కామన్ వర్డే ఉసే. ఊపిరి పీల్చుకోవడాన్ని సాన్స్ లేనా అంటారు. సాన్స్ లేనా అంటే ఊపిరి తీసుకునుట. ఉసే సాన్స్తో లేనేదో, ఉసే సాన్స్తో లేనేదో, అతను ఊపిరి తీసుకొనివ్వు. ఐసా జ్యాదా మత్ కిలావోనా, ఉసే సాన్స్తో లేనేదో, అంత ఎక్కువ పెట్టేయకు, కొంచెం ఊపిరి తీసుకొని. సాన్స్ లేనా మతలబ్ ఊపిరి తీసుకునుట. గెహరీ సాన్స్ లేనా కొంచెం డీప్ బ్రీత్ అని, అంటే లంబీ సాన్స్ గెహరీ సాన్స్ అంటే కొంచెం గట్టిగా డీప్గా బ్రీత్ తీసుకోవడాన్ని గెహరీ సాన్స్ లేనా యా లంబీ సాన్స్ లేనా అని చెప్పొచ్చు. ఉసే సాన్సో లేనేదో, కొంచెం ఊపిరి తీసుకుని అతన్ని. इसमें नया शब्द क्या है? सांस लेना। सांस लेना मतलब ऊपर తీసుకుంటా. इसी तरह आप भी हिंदी सीखना है ना, तो लेट किस बात के लिए VRR tutorial से एवरी मंथ 25th को spoken hindi ऑनलाइन क्लास शुरू होते हैं। आप भी ज्वाइन कीजिएगा अभी कॉल करके 9603339977। మీరు కూడా ఇంత ఈజీగా హిందీ నేర్చుకోవాలనుకుంటే కనుక లేట్ చేయకండి. ఎవ్రీ మంత్ 25th VRR tutorials నుంచి spoken Hindi online classes start అవుతాయి. ఈ మంత్ కూడా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే కాల్ చేయండి 9603339977. లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. వెంటనే కాల్ చేసి మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోండి. చలియే అగ్లా వాక్యం. ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తుంది. I feel I were at home. యహా ఇక్కడ, గర్ జైసా లగ్తా హే. యహా గర్ జైసా లగ్తా హే, ఇక్కడ ఉంటే ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మా అన్నగారిలానే అనిపిస్తున్నారు మిమ్మల్ని చూస్తుంటే. ఆప్కో దేఖ్నే సే మేరే భాయి జైసా లగ్ రే, ఆప్కో దేఖ్నే సే మేరీ భాయి జైసా లగ్ రహే హే ఆప్. అంటే అలా అనిపిస్తూ ఉన్నారు లేదా అలా అనిపిస్తూ ఉంది అన్నప్పుడు ఇక్కడ ఘర్ జైసా లగ్తా హే అంటే ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తుంది. మేరే భాయి జైసా లగ్ రహే హే, మా అన్నగారిలాగే అనిపిస్తున్నారు. ఠీకే ఐసా. అగలా వాక్య, అతనితో నీకేంటి పని? అతనితో నీకేంటి పని? కామ్ అంటాం పనిని. కామ్ అంటే పని, ఏమిటన్నప్పుడు క్యా హై, కామ్ క్యా హై, పని ఏంటి. తుమ్హే ఉస్సే క్యా కామ్ హై, తుమ్హే నీకు, ఉస్సే అతనితో, క్యా కామ్ హై ఏం పనుంది. నెక్స్ట్ వన్, ఛానల్ మార్చు. Change the channel. Channel బదలు, బదల్నా అంటే మార్చుట, బదలావాట్లానా మార్పు తెచ్చుట. ఠీకే, బదల్నా మార్చుట, బదలావాట్లానా మార్పు తెచ్చుట. ఛానల్ బదల్లో, ఛానల్ మార్చు. నెక్స్ట్ వన్, ఎక్కడ దాక్కున్నావు? Where are you hiding? నువ్వు ఇప్పటివరకు ఎక్కడ దాక్కున్నావు? కహా పర్ చిపే హో. అభీ తక్ తుమ్ కహా పర్ చిపే హో. ఇప్పటివరకు నువ్వు ఎక్కడ దాక్కున్నావు? సారా కామ్ ఖత్మ్ హోనే కే బాద్ బాహర్ ఆయే, అభీ తక్ కహా చిపే హో. సారా కామ్ ఖత్మ్ హోనే కే బాద్ బాహర్ ఆయే, మొత్తం పనంతా అయిన తర్వాత బయటకు వచ్చావు. అభీ తక్ కహా చిపే హో, ఇప్పటివరకు ఎక్కడ దాక్కున్నావు? చిప్నా, చిప్నా అంటే దాక్కునుట, చిపానా దాచిపెట్టుట. అగల వాక్య, నన్ను చెప్పనివ్వు. Let me say. నన్ను ముఝే బోల్నే దో యా कहने दो. बोलना कहना दोनों सही है. చెప్పుట, ముझे कहने दो या ముझे बोलने दो, నన్ను చెప్పనివ్వు. ఉసే कहने दो, అతన్ని చెప్పనివ్వు. ఉన్హే कहने दో, వాళ్ళని చెప్పనివ్వు. ముझे कहने दో, నన్ను చెప్పనివ్వు. అగలా వాక్య, మాకు నీళ్ళు రావట్లా. We are not getting water. మాకు నీళ్ళు రావడం లేదు. హమే పానీ నహీ ఆ రహా హై. పానీ అనేది పుల్లింగ్లోకి వస్తుంది. హమే పానీ నీళ్లు, నహీ ఆ రహా హై నీళ్లు రావడం లేదు. నల్ బంద్ హో గయా, పానీ నహీ ఆ రహే హై. నల్ బంద్ హో గయా అంటే ట్యాప్ ఆగిపోయింది. పానీ నహీ ఆరే వాటర్ రావడంలా. ఆనా మతలబ్ వచ్చుట, నహీ ఆనా మతలబ్ రాకపోవుట. నెక్స్ట్ వన్, నేను ఈ వార్త నిన్న చూశాను. I saw this news yesterday. నేను అంటే మే, ఇది పాస్ట్లోకి వెళ్ళినాక నే ప్రత్యయం వాడుతున్నాం. మైనే इस समाचार को कल देखा या इस खबर को कल देखा. मैंने इस खबर या इस समाचार को कल देखा. నేను ఈ వార్త నిన్న చూశాను. కల్ హీ దేఖా, నిన్ననే చూసా. मैंने इस समाचार को కల్ దేఖా, నిన్న చూశాను. కల్ హీ దేఖా, నిన్ననే చూశాను. నెక్స్ట్ వన్, కొంచెం చూడండి. జస్ట్ సీ, జరా దేఖియే, జరా దేఖియే. ఆప్ తోడా ఇధర్ దేఖియే నా జరా, మీరు కొంచెం ఇలా చూడండి. తోడి దేర్కిలే జరా దేఖియే నా, కొంతసేపటి కొంచెం చూడండి అలా. దేఖ్నా, దేఖ్నా మతలబ్ చూచుట, దిఖానా మతలబ్ చూపించుట. నెక్స్ట్ వన్, కూరలో కారం ఎక్కువైంది. కారాన్ని టీకా అని చెప్పొచ్చు యా మిర్చి. మిర్చి అంటే మిరపకాయలు జనరల్లీ టీకా అని చెప్పొచ్చు. సబ్జీ మే తీకా జ్యాదా హై యా మిర్చి జ్యాదా high. Curry is too spicy yeah there is a lot of chillies in the curry. Next one, వారు మిమ్మల్ని పిలుస్తున్నారు. They are calling you. వారు, వే, వహ్ అంటే అది, అతడు, ఆమె, ఆ అనుకున్నాము. వహ్కి ప్లూరల్ వే. వే ఆప్కో పుకార్ రహే హే. పుకార్నా అంటే పిలవడం. పుకార్ రహే హే యా బులా రహే హే, దోనో సహీ హే. వే ఆప్కో బులా రహే హే యా వే ఆప్కో పుకార్ రహే హే, వారు మిమ్మల్ని పిలుస్తున్నారు. నెక్స్ట్ వన్, మీరు దిగుతారా? Will you get down? మీరు కార్ ఎక్కారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లేదా బైక్ ఎక్కారు, సో మీరు దిగుతారా ఇంకా? క్యా ఆప్ ఉతరేంగే? ఉత్తర్నా దిగుట, ఉతార్నా దింపుట. ఆల్రెడీ ప్రీవియస్ సెషన్ में आया था ये వర్డ్. ఉత్తర్నా मतलब దిగుట, ఉతార్నా मतलब దింపుట. క్యా ఆప్ ఉతరేంగే? మీరు దిగుతారా? నెక్స్ట్ వన్, కొంచెం పక్కకు జరగండి. యహ నయా శబ్ద్ క్యా హై? ప్రక్కన. ప్రక్కన मतलब बगल में या बाजू में. బగల్ యా బాజు దోనో సహీ హై. హటానా, హటానా అంటే జరుపుట. ఇక్కడ మీరు జరగండి, హటియే. థోడా బగల్ మే హటియే, థోడా బగల్ మే హటియే, కొంచెం పక్కగా వెళ్ళండి, ఏ పక్కగా జరగండి. హటాయి అంటే జరపండి. నెక్స్ట్ వన్, కొన్ని సంవత్సరాల క్రితం, ఎఫ్యూఎస్ అగో. కొన్ని సంవత్సరాలు, సంవత్సరాన్ని సాల్ అని చెప్పొచ్చు యా బర్సోం అని చెప్పొచ్చు. కుచ్ బర్సోం పెహలే యా కుచ్ సాల్ పెహలే. ఏ కబ్ హువా తా, ఇది ఎప్పుడు జరిగింది? కుచ్ సాల్ పెహలే యా కుచ్ బర్సోం పెహలే, చాలా సంవత్సరాల క్రితం. నెక్స్ట్ వన్, కంపు కొడుతుంది. Bad smell is coming. కంపు కొట్టడం అంటే స్మెల్, బ్యాడ్ స్మెల్ రావడాన్ని బద్బు అంటాం. గుడ్ స్మెల్ ఖుష్బు, బ్యాడ్ స్మెల్ బద్బు. ఖుష్బు ఆపోజిట్ వర్డ్ బద్బు. బద్బు ఆరయ్యే, బ్యాడ్ స్మెల్ వస్తుంది. వారు వాటిని వెతుకుతున్నారు. They are looking for them. వారు యా సర్చింగ్ ఫర్ దెమ్. వారు వాటిని వెతుక్కుంటున్నారు యా వెతుకుతున్నారు. వే ఉన్హే డూండ్ రహే హే. డూండ్నా, డూండ్నా అంటే వెతుకుట. వే ఉన్హే డూండ్ రహే హే, వారు వాటిని వెతుకుతున్నారు. నెక్స్ట్ వన్, ఎవరిష్టం వారిది. జిన్కి మర్జీ ఉన్కి హే. హూజ్ విష్ is there. జిన్కి మర్జీ ఉన్కి హే. మర్జీ అంటే ఇష్టమని. ఆప్కి మర్జీ మీ ఇష్టం, తేరీ మర్జీ నీ ఇష్టం, మేరీ మర్జీ నా ఇష్టం. జిన్కి మర్జీ ఉన్కి హే, ఎవరిష్టం వాళ్ళది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. Be independent. నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. నిలబడ్డాన్ని కడే హోనా అంటాం. కడే హోనా అంటే నిలబడ్డ. అపనే పైరోం పర్ కడే హోనా యా కడే హో జావో. అపనే పైరోం పర్ కడే హో జావో, నీ కాళ్లపైన నువ్వు నిలబడు. కాళ్ళని పైర్ అంటాం. నెక్స్ట్ వన్, తెలిసి తెలిసి అంటే ఇంటెన్షనల్లీ అని. తెలిసి తెలిసే చేసావు నువ్వు ఈ పని. జాన్ బూజ్కర్.
జాన్ బూజ్కర్ కియే హేనా, తెలిసే చేసావు కదా ఈ పని, నువ్వు తెలిసి తెలిసే మాట్లాడుతున్నావు. తుమ్ జాన్ బూజ్కర్ బాత్ కర్ రహే హో, నువ్వు తెలిసి తెలిసే మాట్లాడుతున్నావు. జాన్ బూజ్కర్ ఏక్ కామ్ కియే హో, తెలిసి తెలిసే ఈ పని చేసావు. జాన్ బూజ్కర్ దుఃఖ్ దియే హో, తెలిసి తెలిసి బాధ పెట్టావు. ఠీకే, ఇంటెన్షనల్లీ చేయడాన్ని జాన్ బూజ్కర్ అంటాం. నెక్స్ట్ వన్, అతడు అనవసరంగా ఇతన్ని తిట్టాడు. అతడు అంటే వో, ఇతన్ని ఇసే, అనవసరంగా అంటే బేవజాహ్ అంటే కారణం లేకుండా అని. కారణాన్ని వజాహ్ అంటాము, అంటే వితౌట్ రీజన్ అన్నప్పుడు బేవజాహ్. డాంటనా అంటే తిట్టుట. వో బేవజా ఇసే డాంటా, he scolded him unnecessarily. వో బేవజా ఇసే డాంటా, అతడు అనవసరంగా ఇతన్ని తిట్టాడు. నెక్స్ట్ వన్, అంటుకుపోయిందా? యాజ్ స్టక్, అంటుకుపోయిందా? అంటుకుపోవడాన్ని సట్, సట్ అంటే అంటుకుపోవడం. సట్ గయి క్యా, అంటుకుపోయిందా? సట్ గయి క్యా యా చిప్ గయి క్యా, అంటుకుపోయిందా? ठीक है, बस आज का 30 सेंटेंस खत्म हो गए। आप भी एक बार प्रैक्टिस कीजिएगा। अगर आपको ये वीडियो पसंद आए तो प्लीज़ लाइक कीजिए और किसी को यूज़ होगा ऐसा आपको लगे तो ये वीडियो को शेयर कीजिएगा। अगले वीडियोस देखने के लिए VRR tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद।